tdp రెబల్ అభ్యర్థిగా పరమట శ్యామ్ కుమార్. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా శ్యామ్ కుమార్ నామినేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నలుమూలల నుండి భారీ ఎత్తున స్వదాహ ప్రజలు, అభిమానులు భారీగా తరలివచ్చారు. సమనస గ్రామం నుండి అమలాపురం ఆర్టీఓ కార్యాలయానికి నామినేషన్ వేయడానికి కార్యకర్తలు కోలాహలంతో, అభిమానులు హర్షధ్వానాలతో భారీ ఊరేగింపుగా తరలిరావడంతో అమలాపురం దద్దరిల్లింది. చైతన్య రథంపై ఊరేగింపుగా ఆర్డీఓ కార్యాలయానికి వస్తున్న శ్యామ్ కుమార్కు జన నిరంజనలు పడుతుంటే ప్రజలకు రెండు చేతులు జోడించి అభివాదం చేశారు. ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్న శ్యామ్ ఎన్నికల అధికారికి తన నామినేషన్ పత్రాలను సమర్పించారు. భారీ ఎత్తున జనం నామినేషన్ కార్యక్రమానికి తరలిరావడంతో నామినేషన్ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది.
నా పేరు పరమట శ్యామ్ కుమార్. ఈరోజు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయబోతా ఉన్నాను. మరి పార్టీలకు అతీతంగా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో కుల మతాలకు అతీతంగా అందరూ కూడా నాకు సంపూర్ణమైన మద్దతు ఇస్తా ఉన్నారు. మరి ఈ నామినేషన్ కార్యక్రమం పూర్తయిన తర్వాత పూర్తిగా ప్రజల్లోకి వెళ్ళి ప్రజలందరినీ కూడా నాకు మద్దతు తెలపమని, తద్వారా నా విజయానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించమని చెప్పేసి అని మరి ఈ సందర్భంగా కోరతానని చెప్పేసి అని తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే మరి ఈరోజు నేను స్వతంత్ర అభ్యర్థిగా ఎందుకు పోటీ చేయవలసి వస్తుందంటే, ఇరవై తొమ్మిది సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీలో నేను పనిచేశాను. రెండు వేల నాలుగులో కానీ, తొమ్మిదిలో కానీ, పద్నాలుగులో కానీ, పంతొమ్మిదిలో కానీ, అలాగే ఇవాళ ఇరవై నాలుగులో కానీ మరి పార్టీ నాకు ఏ విధంగానూ కూడా న్యాయం చేయలేదు. నిన్న మొన్నటి వరకు ఎదురు చూశాను, ఎవరన్నా వస్తారేమో, మాట్లాడతారేమో, పార్టీ నాకు న్యాయం చేస్తుందేమో అని చూశాను. కానీ ఎవరు కూడా ఏ విధంగానూ కూడా స్పందించకపోవడం, మరి పార్టీలో మీకు ఉన్న స్థానం ఇదేనా, ఇన్ని సంవత్సరాలు మీరు పనిచేస్తేనే అని చెప్పేసి అని మరి నాకెవరైతే మరి మద్దతుదారులాగా ఎవరైతే నాకు శ్రేయోభిలాషులు ఉన్నారో వాళ్ళందరూ దాన్ని క్వశ్చన్ చేయడం జరిగింది. మీరు ఇండిపెండెంట్గా పోటీ చేయండి, మీకు పార్టీలకు అతీతంగా మేమందరం కూడా మద్దతు ఇచ్చి మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి అని అందరూ కోరడంతో ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా మీ ముందుకు వస్తాను.